తెలుగు జర్నలిజంలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న జెట్ న్యూస్ సీఈఓ బ్రహ్మానందరావు సారథ్యంలో ఒక కొత్త ఛానల్ jet news రావడం ఎంతో ఆనందంగా ఉందని Srikakulam sub division police officer CH Vivekananda అన్నారు. విలువలతో కూడిన జర్నలిజం చేస్తూ నిరంతరం ప్రజాపక్షంగా ఉంటూ ప్రభుత్వాలు చేస్తున్న తప్పులను సద్విమ విమర్శలతో ఎత్తి చూపుతూ వాటిని మళ్లీ మార్పు చేసే విధంగా ఒత్తిడి చేసే మహనీయుడు బ్రహ్మానందరావు అని ప్రశంసల జల్లు కురిపించారు. క్రైమ్ కార్నర్లో చక్కని వార్తలందించే బ్రహ్మానందరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
దగ్గర సార్ పెట్టు.
ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క మీడియాలో విభిన్న పాత్రలు పోషించినటువంటి బ్రహ్మానంద గారు ఈరోజు జెట్ ఛానల్ అనేది వారు ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. వారికి ఈరోజు జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ప్రారంభించినటువంటి జెట్ ఛానల్ అభివృద్ధిలోకి రావాలి, 10 మంది ప్రజలందరికీ కూడా ఒక మంచి మీడియాగా గుర్తింపు పొందే విధంగా ఆ జెట్ ఛానల్ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
దగ్గర సార్ పెట్టు.